రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని పోచారం సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో చోరీ జరిగింది. దుండగులు స్వామివారి పంచలోహ విగ్రహాలు ఎత్తుకెళ్లారు. వీటి విలువ సుమారు ₹1,00,000 మేర ఉంటుందని ఆలయ చైర్మన్ కృష్ణ తెలిపారు. గతంలో కూడా చోరీ జరిగిందని, తాళాలు పగులగొట్టి హుండీ ఎత్తుకెళ్లారని, సమీపంలో తాళం చెవి ఉండటంతో దొంగలు సులువుగా ఎత్తుకెళ్లారని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని ఏసీపీ రాజు తెలిపారు.
Lakshminarasimhaswamy temple committee chairman Krishna గారి దగ్గర నుంచి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. పోచారం గ్రామం నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పోచారం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ప్రధాన విగ్రహాలైన పంచలోక విగ్రహాలు రెండు కూడా కనిపించడం లేదని చెప్పగా ఆ సీన్ విజిట్ చేశాము. ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఆ తాళము తీసింది. తాళం గురించి టెంపుల్ కమిటీ చైర్మన్ గారిని అడగగా ఆ కీస్ కూడా మన పూజారి వద్దనే ఉంటాయి, ఆయన తిరుపతికి వెళ్ళారని తెలిసింది. ఆ పూజారి కూడా కీస్ ఇక్కడనే పక్కనే ఉన్న టెంపుల్ కింద ఒక దీని కింద పెట్టి ఎవరన్నా అడిగితే కీస్ ఇచ్చేవారంట. ఆ క్రమంలో కీస్ అయితే అక్కడే ఉన్నాయి, తాళం పగలగొట్టినట్లయితే లేదు. దీని మీద క్లూస్ టీమ్ కూడా త్వరలో వచ్చి ఇప్పుడు ప్రింట్స్ అవన్నీ కూడా తీసుకుంటాం. ఈ గ్రామంలో ఉండే బ్యాడ్ హ్యాట్స్నే కాకుండా చుట్టుపక్కల వాళ్ళని చేసి త్వరగా ఈ కేసును ఛేదించి వాళ్ళ విగ్రహాలు వారికి అందజేస్తాం.